ప్రజల్ని నిలువు దోపిడి చేస్తుంది ఈ వైసిపి ప్రభుత్వం అని జగన్ రెడ్డి జైలుకు తప్పి ప్రజల మధ్య తిరగడానికి పనికిరాడని విమర్శించిన రెడ్డి అప్పలనాయుడు. ఈ సందర్భంగా ఏలూరు పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఒక తుగ్లక్ పాలన కొనసాగుతుందని అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయన్నారు. ఈరోజు సాధారణ పౌరులు కానీ మానవులు కానీ జీవించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే వ్యక్తులపైన వ్యవస్థలపైన తెలియకుండా అనేక రూపాల్లో ప్రజలపై బాధుడు మోపి ప్రజల నాడి విరగ్గొట్టి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం మూర్ఖుడైన ముఖ్యమంత్రి పాలనలో మనకు కనిపిస్తుంది. త్వరలోనే ఏలూరులో పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో అనంతరం బహిరంగ సభ. త్వరలో ఏలూరులో జరగబోయే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో మరియు భారీ బహిరంగ సభకు సంబంధించి రూట్ మ్యాప్ మరియు సభ స్థలాన్ని గోదావరి జిల్లా election programme convener B V Raghavaiah చౌదరితో కలిసి పరిశీలించిన ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు మరియు జనసేన నాయకులు నారా శేషు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగవ తేదీ నుండి భీమవరం, నర్సాపురంలో పర్యటించనున్నారు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తారు. జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా జనసేన పార్టీ తరపున పోటీ చేసే నియోజకవర్గం అభ్యర్థుల తరపున త్వరలో ప్రచారం చేయబోతున్నారు. దానిలో భాగంగానే త్వరలోనే ఏలూరులో పవన్ కళ్యాణ్ గారు పర్యటించనున్నారు. మాకు వచ్చిన సమాచారం ప్రకారం రోడ్ షోలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కైకలూరు మీదుగా గడియార స్తంభం, పాత బస్టాండ్ నుండి fire station centre, Ashok Nagar, Patebada మీదుగా డీమార్ట్ పన్నెండు పంపుల సెంటర్కి చేరుకుంటారు. పన్నెండు పంపుల సెంటర్లో బహిరంగ సభ ఉంటుందని పార్టీ అధిష్టానానికి సూచించడం జరిగిందని తెలిపారు. అధిష్టానం షెడ్యూల్ వివరాలు త్వరలోనే ప్రకటిస్తానన్నారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నాగిరెడ్డి కశీష్ నరేష్, ప్రధాన కార్యదర్శి సరది రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక తుకలక్క ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుందన్న అనేదానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈ రోజున సాధారణ పౌరులు కానీ మానవులు కానీ జీవించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎందుకంటే వ్యక్తులపైన, వ్యవస్థలపైన, సంస్థలపైన తెలియకుండా అనేక రూపాల్లో మరి బాధుడు కార్యక్రమం ఏదైతే ఛార్జీలు పెంచేటువంటి బాధుడు కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ తెలియనటువంటి మూర్ఖుడైనటువంటి ముఖ్యమంత్రి యొక్క పరిపాలన కనిపిస్తూ ఉంది. దానికి నిదర్శన ఈ రోజున కరెంటు ఛార్జీలు రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండుకి సంబంధించినటువంటి ఏదైతే హౌసులు హౌసులకు కానివ్వండి, షాపులకు కానివ్వండి, కొన్ని కోట్ల రూపాయలు ఆ మధ్యకాలంలో వసూలు చేసినటువంటి పరిస్థితి. ఇవాళ చూస్తే చెరువుల మీద వాడకపోయినా కానీ జీరో జీరో యూనిట్స్ వచ్చినప్పుడు కూడా తొమ్మిది వేలు పదివేల రూపాయలు కరెంటు బిల్ ఏది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు వాడారని చెప్పేసి వేసినటువంటి పరిస్థితి. ఒకవైపు చూస్తే ఏదైతే వాహన మిత్ర అని చెప్పి ఇచ్చి ఆటో సోదరుల మీద అధిక అధికమైనటువంటి ఛార్జీలు వేసి ఫైన్లు వేసి వాళ్ళని వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపున టూ వీలర్స్ వేసుకొని ఎవరైనా బళ్ళు మీద కుటుంబాలతో ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు కూడా మరి పోలీసు వారు డిపార్ట్మెంట్, ఎందుకంటే ఈ ప్రభుత్వం మీ జీతాలకి మా ప్రభుత్వం మెయింటెనెన్స్కి కూడా ఈ ప్రజల దగ్గర నుండి, ఈ టూ వీలర్స్ దగ్గర నుంచి, వాహన మిత్ర ఏదైతే ఆటో వాళ్ళ దగ్గర నుంచి, ఏదైతే ఫోర్ వీలర్స్ దగ్గర నుంచి మీరు ఏ రకంగా ముక్కుపిండి అడ్డగోలుగా మీరు ఫైన్లు వేసి వాళ్ళ నుంచి వసూలు చేసి మీ జీతాలు తీసుకోండి, మాకు ప్రభుత్వం మెయింటెనెన్స్ కూడా ఇవ్వండి అనేటువంటి పరిస్థితి. ఇవాళ చూస్తే సాయంత్రం ఆరు గంటల నుంచి పొద్దున వరకు వాడేటువంటి ఏదైతే కమర్షియల్గా బిజినెస్ సెంటర్స్ ఉన్నాయో దానిపైన ఎవరికి తెలియకుండా ఒక రూపాయి అదనంగా యూనిట్కి ఒక రూపాయి ఛార్జ్. వెహికల్స్కి మనం డీజిల్ కొట్టించుకుంటే డీజిల్ అండ్ పెట్రోల్ మీద ఒక్కొక్క పెట్రోల్ ఒక్కొక్క లీటర్ మీద రూపాయి రోడ్డు మరమ్మతులు ఛార్జ్ అని చెప్పేసి ఈరోజు వసూలు చేసేటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలెవరూ కూడా సుభిక్షంగా ఉండకూడదు, ప్రజల యొక్క నడ్డి విరచాలి, ప్రజలను ఎంతసేపు కూడా అర్ధాకలితో ఉంచాలి, ప్రజలు ఎప్పుడూ కూడా దేహి అనేటువంటి పరిస్థితిలో ఉండాలన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే రోజు రోజుకి తారాస్థాయికి ఈ యొక్క అన్యాయాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పటికైనా కానీ వాళ్ళకు ఉన్నటువంటి అరవై రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రజల యొక్క పేద మధ్యతరగతి వర్గాల్ని ఒకవైపున వాణిజ్య రంగాల్ని, ఒకవైపున సబ్స ఏదైతే సబ్సిడీలు ఇవ్వకుండా వ్యవసాయ రంగాన్ని కుంటుపరిచేటువంటి ఎరువులు సకాలంలో అందించలేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సంస్థలు కూడా మూతలు పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు. ఈ రోజున మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు ఎఫ్ ఎఫ్పిపిసిఏ అనేటువంటి ఒక పేరుతో ఏడు వేల రూపాయలు వడ్డనేసారో ఇది ఒకటే కాదు, ఇది కనబడి ఇది ఎవరో ఒకరు పట్టుకొని తీసుకొచ్చినటువంటి ఇది ప్రతి చోట కూడా అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటేనే భయంకరమైనటువంటి దోపిడీ వ్యవస్థగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ప్రజలకు తెలియదు, అనేక రూపాల్లో వేసేసి నెల రోజులకి మీరు కరెంటు బిల్లు కట్టకపోతే మీకు పెనాల్టీ వేస్తామంటే ఆదరా బెదరా వెళ్ళి ఈ రోజున హౌస్ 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 సైడ్ నుంచి కూడా అందరూ కూడా ట్యాక్సీలు ఏది వడ్న భరించి కట్టి కట్టుకునేటువంటి పరిస్థితి. ఈ రోజున సామాన్య ప్రజలకి ఉపాధి చూపించలేనటువంటి మూర్ఖుడు ఎక్కడ అన్ని అందరి మీద కూడా చెత్త రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో నిత్యావసర రూపంలోనో అన్ని రూపాల్లో కూడా ప్రజలందరినీ కూడా హింసించి వంశించి మోసం చేసినటువంటి ఒక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనేది చాలా నిర్దిష్టంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
ఏ రోజున ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందా, ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి, ఇతని సెంచులు కూడా జైలు తప్పించి ప్రజల మధ్యలో తిరగటానికి ఈయన పనిచేయడు అనేటువంటి ఆలోచనతో ఈ రోజున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం మేము, డిఈలు కానీ ఎస్సీలు కానీ ఏఈలు కానీ మీరు కనీసం ఆలోచన చేయండి. మీరు ఈ ప్రజలపైన అనేక రూపాయల్లో మీరు దొంగ మీరు వాడుకున్న బిల్లులు కూడా ఇతరుల మీద వేసేటువంటి సెక్షన్ కూడా మీ డిపార్ట్మెంట్లో ఉంది. ఇప్పటికైనా మీ డిపార్ట్మెంట్ యొక్క తీరుని మార్చుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. దీనిపైన లీగల్గా కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రేపు పద్నాలుగో తారీఖున భీమవరం భీమవరం కాన్స్టిట్యున్సీ నర్సాపురం పార్లమెంటు సంబంధించి వారు సమీక్ష సమావేశాలు భీమవరంలో జరుగుతాయనే జరుగుతాయనేది మాకున్నటువంటి సమాచారం. రేపు మార్నింగ్ మరి భీమవరం వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా పదిహేడు వరకు సమీక్ష సమావేశాలు చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా ఏలూరు కూడా అన్ని ఏ అయితే ప్రాంతాల్లో పోటీ చేస్తామో అట్లాగే తెలుగుదేశం క్యాండిడేట్లు ఉన్న చోట కూడా మరి ప్రచారానికి వెళ్తారు కనుక ఆ యొక్క ఏరియాలో రూట్ మ్యాప్ అనేది అడిగి తీసుకోవడం జరిగింది. మా ఎలక్షన్ క్యాంపెయిన్ కన్వీనర్ రాఘవ చౌదరి గారికి ఆ యొక్క సమాచారం వస్తే ఇక్కడ పాయింట్స్ కొన్ని పాయింట్స్ పెట్టి పంపించాము. దాన్ని ఏదైతే ఫైర్ స్టేషన్ సెంటర్ మీదుగా డీమార్ట్ మీదుగా వచ్చి పన్నెండు బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టి తర్వాత పాత బస్ స్టాండ్ అనుకున్నాం. దాన్ని మూడు ఉంచుతారా లేదనుకుంటే ఫైనల్గా పన్నెండు బొమ్మల సెంటరు ఫిక్స్ చేస్తారనేది. ఎందుకంటే ఎవరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు పీఆర్పీలో రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు కూడా అటు కైకలూరు మీదుగా వచ్చి గడియాస్తంభం మీదుగా వచ్చి ఇటు పాత బస్ స్టాండ్ నుంచి ఇటు ఫైర్ స్టేషన్ నుంచి వచ్చి పన్నెండు బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఎవరు వచ్చినా రాజశేఖర రెడ్డి గారు వచ్చినా ఎవరు వచ్చినా కానీ పన్నెండు బొమ్మల సెంటర్ అనేది ఒక ప్రధానమైనటువంటి పాయింట్ అది. ఎందుకంటే ఎక్కువ డిజే డివిజన్స్ ఇక్కడ ప్రజలు ఉండేటువంటి ప్రాంతం ఇది. అందుకని ఈ యొక్క పన్నెండు బొమ్మల సెంటర్ని ఇక్కడ మీటింగ్ సెంటర్గా ఇవ్వటం జరిగింది రోడ్ షో రోడ్ షో కార్యక్రమంలో భాగంగా. అట్లాగే అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మా యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ టీం ద్వారా, కన్వీనర్ల ద్వారా, మెంబర్స్ ద్వారా మొత్తం తీసుకున్నారు. వారు ఇన్ఛార్జీలు అడిగి ఇన్ఛార్జీలు ఎక్కడైతే పాయింట్స్ ఇచ్చారో ఆ పాయింట్స్ అన్ని కూడా వారు రాసి పంపించడం జరిగింది పార్టీకి. అది ఎప్పుడనేది షెడ్యూల్ ఎప్పుడనేది వస్తుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత దాని మీద చేస్తాం. ఇప్పుడు ఇక్కడ స్థల ఏదైతే ఇచ్చామో పాయింట్ కూడా ఒకసారి పరిశీలన చేసి చూద్దాం. అది.
అలా ఎలక్ట్రిసిటీ ఛార్జీల మీద కొన్ని అనుమానాలు ఉండి పెట్టడం జరిగింది. ఇప్పుడే నేను చూశాను, చూడడం కొంచెం కొన్ని రకాలు చేసి తెలిసింది ఏంటంటే స్లో పాయిజన్ ఎక్కించినట్టుగా మాకెవరికి తెలియకుండానే ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెంచేస్తున్నారు. ఇప్పుడే మన ఎస్సీ గారు చెప్పారు, కమర్షియల్గా ఒక రూపాయి పెంచారు. రాత్రి ఉదయం రాత్రి ఏడు ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వాడినటువంటి పవర్లో రూపాయి పెంచారు. అది ఎవరికి తెలియదు, పబ్లిక్ తెలియకుండా స్లో పాయిజన్ ఎక్కిస్తారే, మనిషి చచ్చిపోవడానికి ఎలా అయితే ఎక్కిస్తారో స్లో పాయిజన్, ఆ రకంగా స్లో పాయిజన్ ఎక్కించినట్టుగా ఈ యొక్క ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ని విపరీతంగా పెంచేస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ బిల్లు చూస్తే ఇందులో కట్టింది, ఇందులో వీడు వాడింది లేదు, జీరో యూనిట్. అంటే ఇల్లు బహుశా లాక్ చేసి ఉంటుంది, ఇది లాక్ చేసి ఉంది, ఇల్లు లాక్ చేసి చెరువు కానీ ఇది కానీ ఇందులో జీరో యూనిట్స్ అసలు ఏం వాడలేదు. వాడకపోయినప్పటికీ కూడా తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు డెబ్బై రెండు పైసలు బిల్లు పంపించారు. ఎందుకంటే దారుణమైన పరిస్థితి ఏ రాష్ట్రంలోనూ ఉండదు, ఏ దేశంలోనూ ఉండదు, ఏ ప్రదేశంలోనూ ఉండదు. అలాగే ప్రతి ఇప్పుడు టౌన్లో కూడా మీ అందరికి కూడా తెలుసు, మీరు కూడా అందరూ కూడా వాడుతున్నారు, పవర్ని వాడుతున్నాం కనుక అందరూ కూడా ఈ యొక్క కరెంట్ ఛార్జీలు విపరీతంగా ప్రతి వాడికి కూడా నెలకి నాలుగు వందలు ఐదు వందలు ఎక్స్ట్రా వస్తే ఈ ప్రస్తుతం ఉన్న జీవన ప్రమాణంలో సామాన్య మానవుడికి చాలా కష్టం ఉంది. ఈ పరిస్థితుల్లో ఇది దీన్ని ఖండిస్తూ ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అప్పలనాయుడు గారు.
ఈలోగా ఫైన్ కూడా వేస్తున్నారు. అలాగే ఫైర్ స్టేషన్ దగ్గర మాకే ఐదు ఐదు సార్లు వేశారు మా కారుకే స్పెషల్గా. ఇది మన పాయింట్స్లో ఆగుతున్నాం, వాళ్ళు ఇచ్చిన ఎక్కడైతే సిగ్నల్ పాయింట్ ఇస్తున్నారో అక్కడ ఆగుతున్నాం. కానీ తెలియకుండా వాళ్ళు వేరే పాయింట్ పెట్టారు, ఆ పాయింట్నే కెమెరాలో ఫిక్స్ చేశారు, దాని దాని ప్రకారం కొట్టేస్తున్నారు. అలా ఉంది, ఎవరికి తెలీదు. అదే అదే అందరికీ వచ్చేసింది, అన్ని అన్ని వెహికల్స్ కూడా అదే పరిస్థితిలో ఉంది.